నమస్కారం, రుద్ర న్యూస్ కు స్వాగతం. ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా దళితుల ఐక్యత కోసం జాతీయ మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు పిల్లి సుధాకర్ ముప్పై ఎనిమిది రోజులు, వెయ్యి కిలోమీటర్లు, పదహారు జిల్లాలు, ముప్పై ఐదు నియోజకవర్గాల మీదుగా మాలల మహాపాదయాత్ర శుక్రవారం రోజున సిద్దిపేట జిల్లా కేంద్రంకు చేరుకుంది. నేడు ఈ మహాపాదయాత్రకు అక్కన్నపేట మండల కుల బాంధవులు మద్దతుగా భారీగా సిద్దిపేటకు బయలుదేరి సంఘీభావం తెలిపారు. ఈ కార్యక్రమంలో అక్కన్నపేట మండల అధ్యక్షులు యాస శ్రీనివాస్, ఉపాధ్యక్షులు గిరిమల్ల ప్రసాద్, ప్రధాన కార్యదర్శి బద్దల హరీష్, మండల కార్యవర్గ సభ్యులు మాషం కొమరయ్య, మెండే వెంకటస్వామి, Husnabad పట్టణ కన్వీనర్ నోముల బాలయ్య, మాలకుల బాంధవులు తదితరులు పాల్గొన్నారు.
బాబా అంబేడ్కరా, మన భారత భాస్కరా, బాబా అంబేడ్కరా, మన భారత భాస్కర, మీరే లేకుంటే మేమేమైపోతుంటిమో. అయ్యా, మీరే రాకుంటే మేమెట్ల బతుకుతుంటిమో. బాబా అంబేడ్కర, మన భారత భాస్కర, మీరే లేకుంటే మేమేమైపోతుంటిమో, మీరే రాకుంటే మేమెట్ల బతుకుతుంటిమో.